యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. దేవాతి దేవుడి దినాన్న మనకు తెలియజేసిన మాట ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు జన్మించినప్పుడు మరి ఆయన్ని మరి పరుండబెట్టడానికి స్థలం లేక పశువుల తొట్టెలో ఆయన పరుండబెట్టడం అనేది జరిగింది. అంటే ఆయన పుట్టినప్పుడు ఆయనకి స్థలం లేకపోయిందండి. ఈ దినాన్న మనము అందమైన మరి గృహంలో జన్మించుచున్నాం కదండి. అలాంటి జన్మించడానికి కారణం ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఆ యొక్క పశువుల తొట్టెలో ఆయన పరుండబెట్టారంటే ఆయన తగ్గింపుకి సాదృశ్యంగా ఉందండి. మరి ఆయన అంతగా తగ్గించుకుని మనందరి కోసము మరి ఆ యొక్క పశువుల తొట్టెలో పరుండబెట్టడం అనేది చూస్తూ ఉంటున్నాం. అలాంటి దేవుని కలిగి ఉన్నందుకు మనం సంతోషించి ఆనందించి ఆయన పూజించి మహిమపరిచేవారు ఉండడానికి పరిశుద్ధాత్మిక వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.